newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండల పరిసర గ్రామ ప్రాంతాల్లో పెద్దపులి సంచరిస్తుందన్నటువంటి వదంతాలు రావడంతో టెక్కలి డివిజన్ అటవీ శాఖ అధికారులు పెద్ద పులి పాతపట్నం మండలం చీడిపేట గ్రామం దరి సంచరిస్తున్నదని పాతపట్నం అటవీ రేంజ్ అధికారులు కనుగొన్నారు. సదరు పెద్ద పులి యొక్క సంచారం ఉన్న ప్రాంతం నందు టెక్కలి సబ్ డిఎఫ్ఓ వారు పరిశీలన చేసి అటవీ సిబ్బందికి, చుట్టుపక్కల గ్రామ ప్రజలకు తగు సూచనలను జారీ చేశారు.
చిన్న గుడ్డు మీద ఇల్లు గుడ్డు మీద నీట్గా ఉంటుంది.
అలాగే ఉంది. ఉమ్. ఈ ఆకు నెమ్మది.
ఏంటంటే ఆకు మీద కొంత, దాని మీద కొంత పడింది.
ఇది బాగా
అక్కడ అడుగులు చూడమరా ఏమైతే నీకు
అక్కడ
నేను చూసిన నా గుడ్డు మీద ఇలా వెళ్ళిపోయినా కానీ పైసలు లేదు నాకు.
అది చూసేది మరి.
కొంత పడింది.
ఇది ఇది చూడండి సార్, ఇది బాగానే ఉంది. ఇది బాగా. దానికంటే అది బెటర్.